హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు కూడా సుఖంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ మనసు మీ మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక వీడియోలోకి వెళ్ళి అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, ఈ మార్చి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో నీకు జరగబోయేది ఇదే. నీ జీవితానికి సంబంధించిన ప్రతి రహస్యం కూడా బయటపడబోతుంది. నువ్వు గతంలో ఏం చేసావు, అన్ని మంచివైనా చెడైనా అన్ని నిజాలు కూడా బయటపడుతున్నాయి. అన్ని రహస్యాలు బయటపడబోతున్నాయి. నిజాలు తెలుసుకొని నువ్వు ఆశ్చర్యపోతావు, కన్నీళ్ళు పెట్టుకుంటావు. అసలు ఈ మూడు రోజుల్లో నీ జీవితంలోకి మార్పు ఏంటి, నీకు జరగబోతున్న నష్టాలు ఎటువంటివి, నీకు రాబోతున్న అదృష్టాలు ఎటువంటివి, ఎలాంటి జీవితాన్ని పొందుకోబోతున్నావు, ముఖ్యంగా ఏ రహస్యం బయటపడబోతుంది, అలాగే మార్చి పద్నాలుగు, పదిహేను తారీఖులలో నీ విధిరాత ఎలా ఉంటుంది, అసలు ఏం జరగబోతుంది అనేది నీతో చెప్పాలి తల్లి. అందుకే నీతో చెప్పాలని చాలా తొందరపడుతూ వచ్చేసాను. నిన్ను హెచ్చరించాలని ఈరోజు నీ సాయి వచ్చాడమ్మా అంటూ బాబాగారు అయితే ఈరోజు మరీ మరీ హెచ్చరిస్తున్నారని ఒక నిగూఢ అర్థం దాగున్న సందేశంతో వచ్చాడు. బాబాగారు ఎందుకు చెప్తున్నారు? అసలు ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో ఏం జరగబోతుంది, అసలు ఏ రహస్యం బయటపడబోతుంది, ఎందుకు కన్నీళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది, అసలు అదృష్టాలు నష్టంగా అంటున్నారేంటి, ప్రతి ఒక్కరి కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే మన జీవితానికి సంబంధించిన పరమార్థం ఏదో దాగి ఉంది బాబాగారి సందేశంలో. బాబాగారు ఇలాంటి సందేశాలు అందించినా, ఎలాంటి సూచనలు అందించినా, ఎలాంటి సఖ్య సంకేతాలు పంపించినా కూడా అంతా మన భవిష్యత్తు కోసమే ఉంటుంది. మనము గనక బాబాగారి మాటలు విని బాబాగారి అడుగు జాడల్లో నడిచి బాబాగారు గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక మనల్ని శ్రీరామ రక్షలాగా మనకు రక్షగా ఉంటాడు బాబాగారు. నిజంగా బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. బాబాగారు ఏం చెప్తున్నారు అనేది అర్థం చేసుకోండి. మీ భవిష్యత్తుకు బంగారు భవిష్యత్తు చేసుకోండి. మీరు తెలుసో తెలియకనో కొన్ని తప్పులు పొరపాట్లు చేస్తుంటారు. బాబాగారి సూచనల ద్వారా వాటిని సరిదిద్దుకుంటే మీ భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోనైతే లైక్ చేయండి, అలాగే వీడియోనైతే చూడడం మొదలుపెట్టండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్టు అందివ్వండి. ఇక బాబాగారి సందేశానికి వస్తే, బిడ్డ, ముందుగా నీ మనస్తత్వాన్ని గమనించినట్లయితే నువ్వు కార్యదక్షతను అధికంగా కలిగి ఉంటావు తల్లి. ఏది ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందు మంచి చెడులను బేరీజు వేసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పని అనేది మొదలు పెడతావు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో నీకు నువ్వే సాటి అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు తల్లి. ఎందుకంటే నీలో తొందరపడతనం ఉండదు కాబట్టి ఏ నిర్ణయమైనా నీకు మంచి ఫలితాలను ఇస్తుంది. నువ్వు ఇతరుల కష్టాలలో ఉంటే ఖచ్చితంగా సహాయం చేసి తీరే మనస్తత్వం నీది. అంతేకాదు బంధానికి బంధ అనుబంధానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. అంతేకాదు బిడ్డ, ఎదుటి వాళ్ళ నుంచి నువ్వు రవ్వంత సహాయం ఏదైనా సహాయం పొంది ఉంటే దాన్ని జీవితకాలం అంతా కూడా గుర్తుపెట్టుకుంటావు. అంటే నీలో కృతజ్ఞత భావం చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. అలాగే నీవు ఎవరికైనా ఏ అంశంలో నీవు ఏ విధంగా సహాయపడగలను అని ఎదురు చూస్తూ ఉంటావు. ఇలా నీ యొక్క మనస్తత్వాన్ని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. నీలో ఈ లక్షలాది మంది చూసి అందరూ నిన్ను గౌరవిస్తారు. అంతేకాదు జీవితంలో కొత్త స్నేహితులు ఎక్కువ మంది పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధాలను, అలాగే నీకు సహాయం చేసిన వారిని మాత్రం అసలు మర్చిపోవు, జీవితాంతం గుర్తుంచుకుంటావు. ఏరు దాటగా తెప్ప తగిలేసిన రకానివి అసలు కాదమ్మా. అలాగే నీ బంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా కానీ వెళ్తావు. నీ కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను కూడా అమితంగా ప్రేమిస్తావు. నీ తోటి వాళ్ళను, నీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఎంతో ప్రేమిస్తుంటావు. అయితే అమితంగా ప్రేమించిన వారి చేతిలోనే మోసపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి తల్లి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటావు. అందరూ మన వాళ్ళే అని భావనతో ఉంటావు. అంతేకాకుండా నీ జీవితంలో పరిచయమైన ఏ బంధాన్ని కూడా వదులుకోవడానికి అంతగా ఇష్టపడవు నువ్వు. నీకు బంధాలు అంటే అంత మమకారం అన్నట్టు ఆ బంధం కోసం నువ్వు ఎన్నో మెట్లు కిందికి దిగడానికి కూడా సిద్ధపడతావు. అన్ని మెట్లు దిగడానికి కూడా వెనుకాడవు. ఎంతగానో సర్దుకుపోతున్నావు. నీ చేత అయినది ఏదైనా ఇవ్వడానికైనా కూడా సిద్ధంగా ఉంటావని చెప్పుకోవాలి. నీకున్న ఇటువంటి లక్షణం కారణంగా చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నిన్ను మోసం చేసి మానసికంగా కృంగదీసే ప్రయత్నాలు కూడా చేస్తారు బిడ్డ. అప్పుడు నువ్వు ఎంతో తెలివిగా, ఓర్పుగా, సహనంగా ఉండి వాటి నుంచి బయటపడాలి. ఎన్ని మంచి గుణాలున్న నీలో కూడా కొన్ని సరిదిద్దుకోవాల్సిన లక్షణాలున్నాయి బిడ్డ. వాటిని నువ్వు గనుక సరిదిద్దుకుంటే నీ జీవితం ఎంతో బాగుంటుంది. జీవితంలో నీకు క్రమశిక్షణ లేని అలవాట్ల కారణంగా జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నావు. అలాగే వాటిని మార్చుకోవడానికి నువ్వు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఎక్కువగా క్రమశిక్షణ నిలవని పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉంటాయి.
దాని కారణంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కువ కాలం క్రమశిక్షణతో ఉండలేకపోతున్నావు. నీలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే బిడ్డ. ఎదుటివారు నిన్ను రెచ్చగొట్టి వారి పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. జీవితంలో అనేక రకాలుగా సమస్యలను తీసుకొస్తుంది. ఇక నువ్వు మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ కూడా నీకు సంబంధించిన సమస్యలు, బాధలు ఇతరులతో చెప్పుకోవడానికి పెద్దగా ఇష్టపడవు. అలాగే ఏ అంశమైనా మనసులో దాచుకొని బాధపడిపోతూ ఉంటావు. అయితే ఎదుటి వ్యక్తులు ఏదైనా విషయం నచ్చకపోతే ఆ విషయాన్ని వారి ముఖం మీదే చెప్పేస్తూ ఉంటావు. ఈ మనస్తత్వం కలిగి ఉండటం వలన నీకు అనేక సమస్యలు, అలాగే చాలామందితో విరోధం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ విరోధాన్ని కూడా పక్కన పెట్టి వారిని క్షమించమని అడగడానికి ఎప్పుడు కూడా నువ్వు ఏ మాత్రం కూడా వెనకడుగు వేయవు. ముఖ్యంగా నువ్వు మధ్యవర్తిత్వాన్ని ఎక్కువగా చేస్తుంటావు. అలాగే ఇతరులకి హామీ ఇచ్చి చిక్కులను కూడా తెచ్చుకుంటుంటావు తల్లి. ముఖ్యంగా సూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం జీవితంలో చిక్కులు కొని తెచ్చుకున్న దానివి అవుతావు. జాగ్రత్త. ఎవరెంత మంచి మాటలు చెప్పినా కానీ నమ్మి మోసపోకు. అలాంటి వాటిల్లో తలదూర్చకు. తల సంతకాల్సి పెట్టాల్సి వచ్చిన, మధ్యవర్తిత్వం చేయాల్సి వచ్చిన కాస్త జాగ్రత్తగా ఆలో ఆచితూచి ఆలోచించి మాత్రమే చెయ్యి. వాళ్ళు మంచి మాటలు చెప్తున్నారు కదా అని చెప్పి పో మోసపోకు. ఆ తర్వాత నువ్వు బాధపడవలసి వస్తుంది. అలాంటి విషయాల్లో మరీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. అయితే ప్రజా సంబంధమైన వృత్తి వ్యాపారాలలో నువ్వు బాగా రాణిస్తావు తల్లి. నీ తెలివితేటలు, మెలకువలు తోటి వ్యాపారాన్ని చేసి మంచి అనుభవాన్ని అయితే సంపాదించుకోగలుగుతావు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. ఎప్పటి నుంచో కూడా నీ జీవితానికి సంబంధించిన ఎవరికి చెప్పని ఒక రహస్యం ఇప్పుడు బయటపడబోతుంది. ఇటువంటి ఒక రహస్యమైన వార్త ఇప్పుడు బయటకి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల నువ్వు కాసింత మానసికంగా ఆందోళనకి గురి అవుతావు. ముఖ్యంగా మార్చి పద్నాలుగు, పదిహేను, పదహారు నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం ఇప్పటి వరకు ఎవరికి చెప్పనిది ఈ సమయంలో బయటకు రాబోతుంది. అది ముఖ్యంగా నీ ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి కావచ్చు, లేక మీ జీవితంలో చేసిన పొరపాట్లకు సంబంధించిన కావచ్చు, లేదా నీ జీవిత భాగస్వామికి దగ్గర నువ్వు దాచిన విషయం అయినా ఉండవచ్చు. ఈ విషయం ఈ సమయంలో బయటకు రాబోతుంది. ముఖ్యంగా నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఈ సమయంలో కొన్ని ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డ. ఇటువంటి ఒక పరిస్థితి నుంచి నువ్వు బయటకి రావడానికి ఏం చేయాలో తెలుసా?
నువ్వు నీ సాయి స్మరణ చేసుకుంటూ ఉండు తల్లి. ఖచ్చితంగా నీ సాయి నిన్ను తప్పకుండా ఈ పరిస్థితి నుండి బయటపడవేస్తారు అని మాటిస్తున్నాడు. నీకు నేను మాట ఇస్తున్నాను. మనస్ఫూర్తిగా నీ సాయిని వేడుకుంటే నీ సమస్యల కోసం నీ తండ్రి పరిష్కారాన్ని చూపిస్తాడు. ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొని దాని నుంచి నువ్వు బయటపడేస్తాడు. కొంతమంది వారి జీవితానికి సంబంధించి గతంలో చేసిన పొరపాట్లు అను గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు అయిన వాటిని దాచిపెడుతుంటారు. దీనికి గల కారణం ఏంటంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకూడదు అని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కదా తల్లి. అయితే ఈ సమయంలో నువ్వు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించినటువంటి కొన్ని ప్రతికూల అంశాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ జీవితంలో ఎప్పుడు కూడా చాలా ఉంటాయి. కానీ గతంలో చేసిన కొన్ని పొరపాట్లు జీవితంలో నువ్వు కొంత బాధని, చేదు అనుభవాలను నీకు మిగులుస్తాయి. అయితే ఈ సమయంలో నువ్వు వాటి వల్ల మానసికంగా కృంగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి తల్లి. సాయి స్మరణ చేసుకుంటూ ఉండు. సాయిని ఆశ్రయిస్తే నీకు ఎటువంటి సమస్యల నుండి కూడా బయటపడేసేందుకు నీ సాయి నీకు మార్గాన్ని చూపిస్తాడు. నీ మనసులో ఉన్న భావాలను నీ సాయికి చెప్పుకోవడానికి ప్రయత్నం చేయి బిడ్డ. ఇక ఇటువంటి దైవారాధన చేయడం వలన నీకు ఎటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు రాకుండా నేను నిన్ను సాయి నీ తండ్రి కాపాడుతాడు. ఈ యొక్క ప్రమాదముల నుంచి నిన్ను బయటపడతావు. అలాగే మార్చి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో నీ జీవితానికి అలాగే నీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమోదిస్తారు. దీనివల్ల నీకు కాసింత మానసిక ఆనందం, ప్రశాంతత పొందుతావు. ఇక నీ జీవితానికి సంబంధించిన చాలా కీలకమైన అంశాలుగా మారుతుంది. ఇక ఈ సమయంలో నువ్వు నీ సాయిని ఆరాధిస్తే చాలా మంచిది, మంచి జరుగుతుంది. అలాగే నీకు కుదిరితే పేదలకు అన్నదానం చేయి తల్లి. లేని వారికి నీకు ఉన్నంతలో సహాయం చేయి. మూగజీవాలకు నీరు తాగడానికి, తినడానికి ఆహారం కూడా ఏర్పాటు చెయ్యి. ఈ విధంగా చేసినట్లయితే నీ జీవితంలో ఎటువంటి ప్రమాదాలు నీకు నువ్వు చేసిన పుణ్యకర్మల యొక్క ఫలితాన్ని నువ్వు పొందుతావు. ఆ ప్రమాదాల నుంచి నువ్వు బయటపడతావు. నువ్వు సహాయం ఏ రూపంలో చేసినప్పటికీ కూడా పుణ్యకార్యం యొక్క ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. ఇప్పుడు నీ మనసులో ఆలోచనలు ఎగెత్తాయి కదా, బాబా ఎన్ని విషయాలు చెప్పావు, నన్ను ఇంతలా భయపెట్టేశావు తండ్రి, నాకు చాలా భయంగా ఉంది, వీటి నుంచి నేను ఎలా బయటపడాలి, నిజంగా అలా జరిగితే నా నేను నా కుటుంబం ఏమైపోతుంది? మా మధ్య మనస్పర్ధలు వస్తాయా? నా కుటుంబం నన్ను అపార్థం చేసుకుంటుందా అని ఎన్నో ఆలోచనలు భయ మనసులో రేగెత్తాయి కదా బిడ్డ. భయపడకు, నీ సాయి ఉన్నాడు కదా. ప్రతి క్షణం కూడా సాయి తన భక్తులని కాపాడుతూనే ఉంటాడు. కష్టంలో ఉంటే వాళ్ళని ఆ కష్టం నుంచి బయటపడవేస్తూనే ఉంటాడు. నువ్వు చేసిన తప్పులు, పొరపాట్లు వాటి కారణంగా ఇప్పుడు నీకు శిక్ష అనుభవించాల్సి వస్తే, శిక్ష పడాల్సి వస్తే వాణ్ణి కొండంత ఉన్న శిక్షను కాస్త గోరంతలా మార్చి నీ సాయి నీకు చూపిస్తాడు బిడ్డ. ఆ గోరంత కూడా ఎందుకు చూపిస్తాడు అంటే దాన్ని నీ వల్ల నువ్వు కూడా ఒక పాఠం అంటూ నేర్చుకోవాలి కదా. మళ్ళీ మళ్ళీ నీ జీవితంలో అలాంటి తప్పులు, పొరపాట్లు చేయకూడదు కదా. దాని నుంచి ఆ పాఠం నేర్చుకోవడానికే నువ్వు గతంలో చేసి దాచుకుంటున్న తప్పులు, పొరపాట్లు, దాని యొక్క నిజాలు కూడా ఎప్పుడో ఒకప్పుడు బయటకు పడి దాని నుంచి కూడా బాధ పాఠం నేర్చుకోకుండా ఈ సాయి చేస్తాడు. అంతేకాని నీ జీవితానికి ఆపద వస్తుందనో, ప్రమాదం వస్తుందనో, నువ్వు నష్టపోతావనో, నీ ఇంట్లో వాళ్ళు నేను అపార్థం చేసుకుంటారనో, ఈ మధ్య కలతను కలహాలు సృష్టించాలనో నీ సాయి కోరుకోడు కదా. అలా ఎప్పటికీ కూడా అనుకోడు, అలా కోరుకోడు కూడా. అంతా మంచి జరుగుతుంది, అంతా నీ సాయి చూసుకుంటాడు. నీ సాయి మీద భారం వెయ్యి, నీ సాయి మీద నమ్మకం ఉంచు. ప్రతిదీ కూడా నీ సాయి అన్నీ చక్కదిద్ది పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టి నీ చేతికి అందిస్తాడు. ఆ తర్వాత అయినా ఇలాంటి తప్పులు పొరపాట్లు చేయకుండా మంచి దారిలోనే వెళ్ళు, మంచిగా మాట్లాడు, మంచిని చెయ్యి, మంచినే కోరుకో. చేతనైనంత వరకు కూడా మంచినే చేస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం ఎంతో బాగుంటుంది. నీ వారితో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నిన్ను వేలెత్తి చూపించే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. నువ్వు ఎంత మంచి మనిషి, ఎంత మంచి మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా ఏదో ఒకటి సందర్భంలో నువ్వు చేసే కొన్ని కొన్ని తప్పులు, పొరపాట్ల కారణంగా జనాల దృష్టిలో ఒక చెడ్డ వ్యక్తిగా నిలిచిపోతావు. అదే ఆ తప్పును పొరపాటును చేయకపోతే నీ అంత మంచి మనిషి, గొప్ప మనిషి ఇంకొకరు ఉండరు కదా. నువ్వు అలా సమాజంలో బతకాలి అన్నదే నీ సాయి కోరిక, నీ తండ్రిగా నా కోరిక. నువ్వెప్పుడు అలా అలాగే ఉంటావని ఉంటావని ఈ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజైతే అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను.
కాబట్టి నీ జీవితానికి సంబంధించిన ఎవరికి చెప్పని ఒక రహస్యం ఇప్పుడు బయటపడబోతుంది. ఇటువంటి ఒక రహస్యమైన వార్త నీకు బయటకు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల నువ్వు కాసింత మానసికంగా ఆందోళనకి గురవుతావు. ముఖ్యంగా మార్చి పద్నాలుగు, పదిహేను, పదహారు నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పనిది ఈ సమయంలో బయటకు రాబోతుంది. అది ముఖ్యంగా నీ ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా నీ జీవితంలో చేసిన పొరపాట్లకు సంబంధించి ఇది కా ఉండవచ్చు, లేదా నీ జీవిత భాగస్వామి దగ్గర నువ్వు దాచిన విషయమైనా అయి ఉండవచ్చు. ఈ విషయం ఈ సమయంలో బయటికి రాబోతుంది. ముఖ్యంగా నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఈ సమయంలో కొన్ని ఆరోపణలను ఎదుర్కోవాల్సి రావచ్చు బిడ్డ. ఇటువంటి ఒక పరిస్థితి నుంచి నువ్వు బయటకి రావడానికి ఏం చేయాలో తెలుసా? నువ్వు నీ సాయి స్మరణ చేసుకుంటూ ఉండు తల్లి. ఖచ్చితంగా నీ సాయి నిన్ను తప్పకుండా ఈ పరిస్థితుల నుంచి బయటపడవేస్తానని మాట ఇస్తున్నాడు. నీకు నేను మాట ఇస్తున్నాను. మనస్ఫూర్తిగా నీ సాయిని వేడుకుంటే నీ సమస్యల కోసం నీ తండ్రి పరిష్కారాన్ని చూపిస్తాడు. ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొని దాని నుంచి నిన్ను బయటపడవేస్తాడు. కొంతమంది వారి జీవితానికి సంబంధించి గతంలో చేసిన పొరపాట్లు అన లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలుగా అయినా వాటిని దాచిపెడుతూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకూడదు అని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇలాంటివంటి బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి కదా తల్లి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వేజన సుఖిన భవంతు.